Welcome to S R Developers. అందరికీ నమస్కారం. పద్నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర అవుతుందండి. ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ పది కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్లో ఉంటుంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. వీడియోలో చూస్తే ప్రాపర్టీ గురించి ఏం అర్థం కాదండి. ఫిజికల్గా ప్రాపర్టీ విజిట్ చేసి, ప్రాపర్టీ చుట్టుపక్కల అన్నీ చూసి, అండ్ ప్రాపర్టీ డైమెన్షన్ కానీ, ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కానీ అన్ని విధాలుగా మనం చూసిన తర్వాత, దాని తర్వాత ప్రాపర్టీ మనం కొనాలనుకుంటేనే ముందుకెళ్ళాలండి. సో ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేస్తాం. One acre, two acres, three acres, five acres, hundred acres అలా కూడా డీల్ చేస్తుంటామండి. సో మీకు ఈ ఏరియాలో కాకపోయినా కొంచెం ముందు హైదరాబాద్కి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో, నలభై యాభై కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. సో ఆ రేట్లు పెట్టగలుగుతామంటే ఆ ప్రాపర్టీస్ కూడా చూపిస్తాం. ఇప్పుడు శ్రీశైలం హైవేలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. శ్రీశైలం హైవేలో ఏంటంటే ఇంకొక టూ ఇయర్స్ తర్వాత పెరగాల్సిన ప్రాపర్టీ ప్రైజెస్ ఇప్పుడు పెరిగిపోయినాయి. మిగతా అన్ని హైవేస్లల్లా లాస్ట్ టూ ఇయర్స్ కింద ఏదైతే రేట్లు చెప్తున్నారో అవే రేట్లు ఇప్పటికీ చెప్తున్నారు. కాకపోతే శ్రీశైలం హైవేలో కొంచెం పెరిగిపోయినాయండి. సో ఆ ఏరియాలో మీకు కావాలి, మార్కెట్ చేసుకోవాలి అనుకుంటే కూడా ఆ ఏరియాలో కూడా చూపిస్తాం. ఇప్పుడు శ్రీశైలం హైవే అంటే తుక్కుగూడ, కందుకూరు, కడ్తాల్, ఆమన్గల్, వెల్దండ, కల్వకుర్తి అండి. కల్వకుర్తి నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మళ్ళీ డిండి వెళ్ళిపోతాం, రైట్ సైడ్ వెళ్ళిపోతాం, జడ్చర్ల అటు కూడా వెళ్ళిపోతామండి. సో మనకి సాగర్ హైవేలో కొంచెం రీజనబుల్గా దొరికే అవకాశం ఉంది అండ్ స్పీడ్గా గ్రో అయ్యే అవకాశం ఉందండి సాగర్ హైవేలో. మీరు ఒకసారి గూగుల్ చేసుకోండి, నేను చెప్పడం కాదు, గూగుల్ చేసుకోండి. ఈ ఏరియాలో ఎలా డెవలప్ అవుతుంది, ఫ్యూచర్లో ఏ డెవలప్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా కనుక్కోండి. ఇప్పుడు ఫార్మాసిటీ అంటున్నారు కదా, ఆల్మోస్ట్ ఫోర్ థౌసండ్ ఎకర్స్ అండి. ఆ ఫోర్ థౌసండ్ ఎకర్స్కి బ్యాక్ గేట్ వచ్చేసి సాగర్ హైవేనే, front gate Shri Srisailam highway. So మీరంతా ఒకసారి తెలుసుకున్న తర్వాత ఒకవేళ ప్రాపర్టీ కొనాలనుకుంటే, ఇంకో విషయం ఏంటంటే బాగా పెరిగిన చోట ప్రాపర్టీ కొంటే అది పెరగడం చాలా స్లోగా ఉంటుంది. అదే పెరిగే పెరిగే ప్రాపర్టీస్ దగ్గర మనం కొన్నాం అనుకోండి, అంటే తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్ కొన్నాం అనుకోండి, అది ఈజీగా తొందరగా పెరిగే అవకాశం ఉంటుంది. సో అది కూడా ఆలోచించుకొని ప్రాపర్టీ కొనాలనుకుంటే రండి. అండ్ ఈ ఈ ప్రాపర్టీ వచ్చేసి నాంపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుందండి. హైవే నుంచి కేవలం ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. విలేజ్ టు నక్ష అంటారు కదా, ఆ నక్ష రోడ్కే ప్రాపర్టీ ఉంటుంది. ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఉంటుందండి. సో వీడియోలో చూస్తే అలా కనిపిస్తుంది కానీ, అండ్ మీరు ఈ ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఈ ఒక ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. మీకు కంపేర్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఒకవేళ ఈ ప్రాపర్టీ నుంచి ఇంకా కొంచెం తక్కువ రేట్లో ప్రాపర్టీ కావాలన్నా కానీ కొంచెం ముందుకెళ్తే దొరుకుతుందండి. మినిమం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీ దొరికే అవకాశం ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. Thirty five lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. సో మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే ఇదంతా క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఈ ఏరియాస్లలో ఇప్పుడు శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. అలాగే ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి సాగర్ హైవే నుంచి ఎలా వెళ్ళాలంటే L B Nagar, Sagar ring road, B N Reddy Nagar, Ibrahimpatnam, Yacharam mall అండి. మాల్ తర్వాత కుర్మేడ్ వస్తుంది. కుర్మేడ్ తర్వాత చింతపల్లి, చింతపల్లి తర్వాత ఈ ప్రాపర్టీ ఉంటుందండి.
సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ ఏరియాలో కాకపోయినా విజయవాడ హైవేలో property, Vijayawada highway already develop అయిపోయింది అంటే సిక్స్ వే లైన్ కూడా అయిపోయింది. సో ఈజీగా గ్రో అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ప్రాపర్టీ ప్రైస్ ఏం పెరగట్లేదు, మార్కెట్ సరిగా లేదు కాబట్టి. సో ఈ ఏరియాలో కూడా ఈ ఏరియాలో మనకు ప్రాపర్టీ కావాలంటే హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్, రామోజీ ఫిలిం సిటీ, చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, కట్టంగూరు అండి. సో ఈ ఏరియాస్లలో మనకు నకిరేకల్ వరకు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అలా వెళ్ళిపోతే మన నల్గొండలో ఆ ఏరియాలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎవరన్నా కావాలనుకుంటే పైన స్క్రీన్ దగ్గర.